ఈ క్షేత్రంలో స్వామివారు స్వయంభూగా వెలిశారు. ఇక్కడ వెలిసిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళి స్వామివారు యాదగిరిగుట్టలో వెలిశాడని చరిత్ర అయితే చెప్తుంది. ఈ క్షేత్రాన్ని దర్శించుకున్న భక్తులకు కోరికలు నెరవేరితే ఇక్కడ ఉన్న 30 అడుగుల రాతి స్తంభం దగ్గర ఓడి బియ్యం పోయడం ఇప్పటికీ ఆనవాయితీగా జరుగుతూ ఉంది.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూరా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka village Vihari. ఈ వీడియోలో స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గర అయితే ఉన్నాము. ఈ ఆలయం వచ్చేసి తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా బెజ్జంకి గ్రామంలో ఉంది. ఈ క్షేత్రం వచ్చేసి ఒక పరుపు బండ పైన అయితే ఉంటుంది. ఈ పరుపు బండ ఒక తాబేలు ఆకారంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇదే మనకు కనిపిస్తున్న ప్రధాన ద్వారము. గుట్టపైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి ఇక్కడ నుంచి వెళ్ళాలి.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ.
ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని కాకతీయ రాజులు 11వ శతాబ్దంలో వారి శిల్పకళ నిర్మాణ శైలితో చాలా అద్భుతంగా నిర్మించారు. ఇక్కడ మనం చూడవచ్చు, పురావస్తు శాఖ వారు బోర్డు పెట్టడం అయితే జరిగింది. ఈ ఆలయాన్ని ఎటువంటి ధ్వంసం చేసినా కానీ కొత్త నిర్మాణాలు చేపట్టిన చట్టరీత్యా నేరమని రాసి ఉంది. స్వామివారు ఈ ఎత్తైన గుట్టపైన స్వయంభూగా వెలిశారు. ఈ గుట్టపైకి వెళ్ళాలంటే మనం చూడవచ్చు, ఒక మెట్ల మార్గం అయితే ఉంది. ఈ మెట్ల మార్గం ప్రక్కనే మనకు కోనేరు అయితే ఉంటుంది. ఈ కోనేరులో స్నానం చేసి స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఆలయం పైనకైతే వచ్చాము. ఇక్కడ రావి చెట్టు దగ్గర చాలా మంది భక్తులు తమ కోరికలు నెరవేరేందుకు ముడుపులు అయితే కట్టడం అయితే జరిగింది. మనం చూడవచ్చు, కాకతీయ రాజులు 11వ శతాబ్దంలో వారి శిల్పకళ రీతితో చాలా అద్భుతంగా పూర్తిగా రాతితో అయితే నిర్మించారు. ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే డిస్క్రిప్షన్లో నేను రూట్ మ్యాప్ను అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. హైదరాబాద్ నుంచి 126 కిలోమీటర్ల దూరం ఉంటుంది. సిద్దిపేట నుంచి 28 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని చాలా సులువుగా అయితే చేరుకోవచ్చు. హైదరాబాద్ కరీంనగర్ రహదారిలో మనకు ఈ ఆలయం అయితే కనిపిస్తూ ఉంటుంది. సిద్దిపేట దాటిన తర్వాత 28 కిలోమీటర్లు జర్నీ చేసిన తర్వాత బెజ్జంకి ఎక్స్ రోడ్ అయితే వస్తుంది. లెఫ్ట్ సైడ్ కి ఇక్కడ మనకు కమాన్ అయితే కనిపిస్తుంది. ఈ కమాన్ నుంచి 5 కిలోమీటర్ల దూరం వస్తే ఆలయం చేరుకోవచ్చు.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ दैत्यांत विद्युद्घात वीक्षारोक्ष नरसिंह विस्तृत विस्फुट.
ఫ్రెండ్స్, ఇంతటి అద్భుతమైన లక్ష్మీ నరసింహస్వామి యొక్క స్థల పురాణం చెప్పుకున్నట్టయితే గనక పూర్వము కాకతీయ రాజులు కట్టించిన ఈ ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ క్షేత్రాన్ని దర్శించుకున్న భక్తులు తమ కోరికలు నెరవేరితే ఇక్కడ ఉన్న 30 అడుగుల రాతి స్తంభం వద్ద స్వామివారికి ఓడి బియ్యం పోయడం ఇప్పటికీ ఆనవాయితీగా నడుస్తూ ఉంది. పూర్వం ఈ గుట్టపైన మునీశ్వరులు తపస్సు చేసుకుని ఇక్కడ నిద్రించేవారట. ఒకరోజు మునీశ్వరుల కలలోకి స్వామివారు వచ్చి, ఈ గుట్టపైన స్వయంభూగా నేను వెలిశాను, నాకు పూజలు ఆరంభించాలని ఆజ్ఞాపించాడట. అప్పుడు మునీశ్వరులు నిద్ర నుంచి తేరుకున్న తర్వాత కలలో వచ్చింది నిజమా కాదా అని గుట్టపైన వెతకగా ప్రస్తుతం మనం దర్శించుకున్న ప్రదేశంలో స్వామివారు చాలా అద్భుతంగా మునీశ్వరులకు దర్శనమిచ్చాడట. ఆ కాలంలో ఈ ప్రాంతాన్ని కాకతీయ రాజులు పరిపాలిస్తున్నారు కాబట్టి ఈ సమాచారాన్ని వారికి చేరవేయగా స్వామివారిని దర్శించుకున్న తర్వాత చాలా అద్భుతంగా 11వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని శిల్పకళా రీతులతో పూర్తిగా రాతి నిర్మాణంతో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని 11వ శతాబ్దంలో కాకతీయులు పూర్తిగా రాతితో చాలా అద్భుతమైన శిల్పకళతో నిర్మించారు. ఈ ఆలయానికి సున్నం వేయడం వల్ల ఆ శిల్పకళ అనేది మనము క్షుణ్ణంగా చూస్తేనే కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయం వరంగల్ రామప్ప దేవాలయాన్ని పోలి ఉంటుందని ఇక్కడికి వచ్చిన భక్తులు చెప్తూ ఉంటారు. ఈ ఆలయానికి 3 ద్వారాలు అయితే ఉంటాయి. 2 ద్వారాలు మూసివేసి ఉంటాయి. ఒకే ద్వారం నుంచి ఈ ఆలయ దర్శనం అయితే ఉంటుంది. స్వామివారిని దర్శించుకోవాలంటే ఇదే ద్వారం గుండా వెళ్ళాలి. మనం ఈ ఆలయ దర్శనానికి 3 ద్వారాలు అయితే ఉంటాయి. మనం చూడవచ్చు, ఇక్కడ ధ్వజస్తంభం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ ధ్వజస్తంభం గుండా ద్వారం అయితే ఉంటుంది. ఈ ద్వారం గుండా లోపలికి అయితే వెళ్ళాలి. మనం చూడవచ్చు, కాకతీయుల నిర్మాణ శైలి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. పూర్తిగా ఆశ్చర్యానికి గురి చేసే విధంగా ఉంటుంది. ఆలయ గర్భగుడిలో మనం దర్శించుకోవచ్చు స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి వారిని.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ.
दैत्यांत విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూలానకరణ సింహ శశ్వత్ శాంతి సంస్థాపనార్థ.
స్వామివారి ఆలయ గర్భగుడి మనం బయట నుంచి దర్శించుకోవచ్చు. ఇదే స్వామివారి ఆలయ గర్భగుడి. గర్భగుడికి ఆనుకొని ఉన్న ఈ పెద్ద బండరాయి సొర్కల్లోనే స్వామివారు మునీశ్వరులకు దర్శనమిచ్చారు. ఈ బండరాయికి సొర్కకు ఆనుకొని స్వామివారు స్వయంభూగా వెలిశారు. అలా వెలిసిన తర్వాత స్వామివారు భక్తులకు ఎనలేని కోరికలు నెరవేరుస్తూ ఇక్కడి నుంచే స్వయంభూగా వెలిసిన తర్వాత యాదగిరిగుట్టకు వెళ్ళి వెలిశాడని చెప్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన భక్తులు తప్పకుండా కోరిక నెరవేరుతుందని చెప్తూ ఉంటారు. సంతానం కానీ మరియు కళ్యాణం కానీ ఎటువంటి కోరికైనా ఇక్కడికి వస్తే ఈ ఆలయాన్ని దర్శించుకుంటే తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడికి వచ్చిన భక్తులు చాలామంది నమ్ముతూ ఉంటారు. ఆలయ గర్భగుడిలో స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న తర్వాత ఇదే గుట్టపైన 30 అడుగుల రాతి స్తంభం అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన భక్తులకు కోరికలు నెరవేరితే ఈ 30 అడుగుల రాతి స్తంభం దగ్గరే ఓడిబియ్యం పోయడం స్వామివారికి ఆనవాయితీగా జరుగుతూ ఉంది. ఇప్పటికి కూడా నమ్ముతూ ఉంటారు. ఈ గుట్టపైన ఆది మానవుల నివాస జాడలు కనిపిస్తాయని చెప్తూ ఉంటారు. ఈ గుట్ట మొత్తం ఏకశిలా రాతితో కూడి ఉంటుంది. మనం కింది నుంచి చూస్తే తాబేలు ఆకృతిలో ఉంటుంది. మనం ఈ 30 అడుగుల రాతి స్తంభం దగ్గరికి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దర్శించుకుంటున్నది 30 అడుగుల రాతి స్తంభం. ఈ ఆలయ దర్శనానికి వస్తే కోరికలు నెరవేరితే ఆలయ గర్భగుడిలో కాకుండా ఇక్కడే స్వామివారికి ఓడి బియ్యం పోయడం ఇప్పటికీ కూడా ఆనవాయితీగా జరుగుతుంది. ఈ క్షేత్రాన్ని దర్శించుకున్న వారికి కోరికలు నెరవేరుతాయట తప్పకుండా. కళ్యాణం కానీ మరియు ఎటువంటి అనారోగ్య ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మరియు సంతానం కానీ ఎటువంటి కోరికలైనా నెరవేరుతాయట ఇక్కడికి వచ్చి దర్శించుకుంటే చాలామంది భక్తులు చెప్తూ ఉంటారు.
రాతి స్తంభం నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఒక చిన్న శివాలయం అయితే ఉంటుంది. ఈ శివాలయంలో మనం శివలింగం అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. పూర్వం మహమ్మదీయుల కాలంలో ధ్వంసమైన విగ్రహాలు ఇక్కడ పొందుపరచడం అయితే జరిగింది. అప్పటి విగ్రహాలు, పురాతన విగ్రహాలు ఇక్కడ మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. మనం ముఖం దగ్గర ధ్వంసం చేసిన నరసింహస్వామి విగ్రహం కూడా దర్శనం అయితే చేసుకోవచ్చు. మనం ఈ ఆలయ గర్భగుడిలో మనం శివలింగమును కూడా దర్శనం అయితే చేసుకోవచ్చు. మనం చూడవచ్చు, పూర్తిగా రాతి నిర్మాణంతో కూడుకున్న ఈ శివాలయం దర్శించుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ బెజ్జంకిలో స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి యొక్క పూర్తి వివరాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వారు ఎవరైనా చూసినట్టయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు ఒక లైక్ అయితే చేయండి.